మకర రాశి. ఈ రాశి వారికి ఈరోజు కొంత కలిసి వస్తుందని చెప్పుకోవచ్చును. మీకు పూర్వం నుంచి రావలసినటువంటి ఆస్తులు లేదా భూమికి సంబంధించినటువంటి వ్యవహారము ఈరోజు ముందుకు వస్తుంది. అది కొంత మొత్తం మీ చేతికి అందే అవకాశం ఉన్నది. వ్యాపారస్తులకు కొంత లాభాలు కూడా ఈరోజు కలుగుతాయి. నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. మకర రాశి వారు ఈరోజు ఆంజనేయ స్వామి యొక్క దండకం వినడం లేదా హనుమాన్ చాలీసా వినడం మరింత శుభయోగం చేకూరుతూ ఉంటుంది. కుంభరాశి. ఈ రాశి వారికి ఈరోజు మధ్యమ స్థాయి ఫలితాలు ఉన్నాయి. ధనపరంగా కొంత అనుకూలంగానే చెప్పుకోవచ్చును. మిత్రులతోని ఈరోజు సంతోషంగా గడుపుతారు. కుటుంబం లోపల కూడా మీకు అన్నీ అనుకూలంగా ఉంటాయి. సంతోషంగా ఉంటారు. నూతన ప్రయత్నాల లోపల కొంతవరకు ముందుకు సాగుతాయి. మీకు రావలసినటువంటి డబ్బు సమయానికి చేతికి ఈరోజు వస్తుంది. కుంభరాశి వారు ఈరోజు లక్ష్మీ వెంకటేశ్వర స్వామిని స్మరించుకున్న లేదా వెంకటేశ్వర స్వామి దేవాలయానికి వెళ్ళి నమస్కరించి మీరు పనులు ప్రారంభిస్తే మరింత శుభయోగం మీకు కలుగుతూ ఉంటుంది. మీనరాశి. ఈ రాశి వారికి ఈరోజు మధ్యమ స్థాయి ఫలితాలు ఉన్నాయి. మానసికంగా కొంత ఒత్తిడి పెరగవచ్చును. మీకు రావలసినటువంటి డబ్బు సమయానికి రాక మీకు కొంత ఆందోళన పెరుగుతూ ఉంటుంది. అయినా మీకు రుణం చేయవలసిన అవసరం వస్తే ఆలోచించి నిర్ణయం తీసుకోండి. సాధ్యమైనంత మటుకు రుణం చేయవద్దు. మీరు ఒత్తిడిని తట్టుకునేందుకు ప్రశాంతంగా ఉండండి. ఇతరుల యొక్క మాటలు మీ మనసును బాధ కలిగించవచ్చు. మీ వ్యాపారం లోపట కొంత లాభాలు చూసినా కూడా దానికి మించి ఖర్చు పెరిగే అవకాశం ఉన్నది. నూతన అవకాశాలు మిత్రుల ద్వారా వస్తాయి. వాటిని మీరు చూసి ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. మీనరాశి వారు ఈరోజు వెంకటేశ్వర స్వామిని స్మరించిన లేదా హనుమాన్ దేవాలయం లోపల ఒక 9 ప్రదక్షిణాలు చేసిన మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.